ఇది శివరాత్రి రోజున తీసిన వీడియో అండి. నేను అప్పుడు తీసిన వీడియో ఏంటంటే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు అటు ఇటు వెళ్ళడం అస్సలు కుదరలేదు వీడియో పెట్టడం అనేది. దానికంటే ముందు కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ పెట్టేసరికి ఇంత లేట్ అయిపోయింది. ఇంకా మేము శివరాత్రి రోజున ఎక్కడికెక్కడికి వెళ్ళామనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఏంటంటే ఫస్ట్ మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. అక్కడ శివాలయంలోకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము. మేము మా తోటికోడలు వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్ళాము అక్కడికి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఏంటి అంటే మేము బల్వే అయితే వెళ్ళాము. బల్వే అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ బల్వేకి వచ్చి అనేది దర్శనం చేసుకుంటారు. నేను ఈ వీడియోలో బల్వే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. బల్వేలో ఏంటి అంటే పితృదేవతలకి ఎక్కువగా పూజలు అనేది చేస్తారండి. అందు గురించి ఏంటంటే అక్కడ అస్సలు ఖాళీ ఉండదు, అంత జనం అయితే వస్తారు. అయితే ఏంటంటే నేను ఇలాగ మెయిన్ రోడ్డు మీద వెళ్ళడం రెండోసారి మూడోసారి అనుకుంటా. నేనైతే బండి డ్రైవింగ్ అనేది కొత్తగా అయితే నేర్చుకున్నాను. ఇంతకుముందు రెండు మూడు సార్లు అయితే ట్రై చేశాను, కానీ నాకు భయం వేసింది నేర్చుకోవడానికి. కానీ ఏంటంటే టైలరింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడైతే అసలు తప్పలేదు. అప్పుడు ఏంటంటే నన్ను పొద్దున్నే సాయంత్రం అయితే మా హస్బెండ్ దింపడం కుదరదు కదా. ఇంకా ఫైనల్గా అయితే ఏంటంటే అప్పుడు సెకండ్ హ్యాండ్లో తీసుకొని ఎలాగోలాగైతే నేర్చేసుకున్నాను. నేర్చుకున్న తర్వాత భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకోకుండా మనకి మనము ఇలాగ డ్రైవింగ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, అలాగ నాకు అనిపించింది. అలాగ నేను సింగిల్గా అయితే వెళ్ళాను. తర్వాత ఏంటంటే మా పిల్లలు ఏంటంటే వాళ్ళ నాన్న బండి మీద, అలాగే మా తోటికోడలు ఉంది కదా వాళ్ళ బండి వాళ్ళు ఎవరి బండి అయితే అలాగే వేసుకొని అయితే వెళ్ళాము. ఫైనల్గా అయితే ఇంకా బల్వే అయితే వచ్చేసాము. చూసారు కదా పామాల తోట అయితే నిండిపోయింది బళ్ళతోటి. అంతమంది అయితే వస్తారు అక్కడికి, అసలు ఖాళీ ఉండదు. బండ్లు వేసుకొచ్చే వాళ్ళు బండ్లు, కార్లు వేసుకొచ్చే వాళ్ళు కార్లు. ఆ ఓ పక్కనైతే భోజనాలు అయితే పెడుతూనే ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళేసరికి పదిన్నర పదకొండు అలా అయిపోయినట్టుంది. అప్పటికి భోజనాలు అనేది పెడుతున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా, అందరూ గుళ్ళకి వెళ్ళి అలసిపోయి అయితే ఉంటారు కదా, అందుకేంటంటే భోజనాలు అయితే పెడుతున్నారు. మనకి ఇలాగా నడవటమే శివాలయం దగ్గరికి నడవటానికి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు అలా ఉంటుంది. మనకి వెళ్ళే కొద్దీ కూడా ఫుల్ జనం అయితే ఉంటారు, అసలు తప్పుకోవడానికి ఖాళీ ఉండదు. అలాగేంటంటే ఇంతకుముందు మేము బల్వే వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ బ్రిడ్జ్ అనేది లేదు, కొత్తగా అయితే ఈ బ్రిడ్జ్ కట్టారు. అక్కడ ఏంటంటే స్నానాలు చేసి ఎక్కడెక్కడ నుంచో వస్తారు కదా, స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేసి శివాలయంలోకి దర్శనానికి వెళ్తారు. అలాగే పితృదేవతలకి చేసేటప్పుడు కూడా, పితృదేవతలకి పూజలు చేసేటప్పుడు కూడా స్నానాలు అనేది చేస్తారు కదా. అలాగేంటంటే అలాగా స్నానాలు చేయడానికి కూడా కట్టారు. ఇక్కడ ఏంటంటే నీళ్ళు వెళ్ళకోకుండా కట్టారు. అలాగే ఏంటంటే అటు సైడు పంపులు కూడా ఉన్నాయి. పంపుల కింద స్నానాలు చేసేవాళ్ళు పంపుల కింద చేస్తున్నారు. అది కూడా అటు సైడు మెట్లు కనిపిస్తున్నాయి కదా. అక్కడ ఏంటంటే అక్కడ స్నానాలు చేసి దర్శనానికి అయితే వెళ్తారు.
చూసారు కదా, ఇంకా అంత జనం అయితే ఉంటారు, అసలు తప్పుకోవడానికి ఖాళీ ఉండదు. ఓ పక్కనే ఈ పిల్లలు కుదురుగా ఉండరు, ఒకడేమో అటు వెళ్ళిపోతాడు, ఒకడేమో ఇటు వెళ్ళిపోతారు. ఈ తిన్న ఈ జనాల్లో ఏంటంటే వాళ్ళని కాపలా కాయడం అయితే చాలా కష్టము. ఎందుకు మన పక్కనే వస్తున్నట్లు ఉంటారు, కానీ మన కాసేపటికి చూస్తే పక్కన అసలు ఉండరు, ముందుకు వెనక్కి అయితే వెళ్ళిపోతారు. వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. అందుకనే ఫోన్ అనేది నేను కొంతవరకు తీసేసి ఫోన్ అనేది ఇంకా ఆఫ్ చేసేసాను, తీయడం అనేది కుదరలేదు. ఇంకా చూసారు కదా, ఇటు సైడ్ చూసారు కదా, టెంట్లు అయితే వేసి ఇక్కడ పితృదేవతలకైతే పూజలు అనేది చేస్తున్నారు. చాలామంది కూడా పెద్దవాళ్ళకైతే పూజలు అనేది చేస్తే చాలా మంచిది అంటారు కదా. మరి మీలో ఎంతమంది పల్వే వెళ్ళారు కామెంట్ చేయండి. అలాగేంటంటే ఇక్కడ భోజనాలు అయితే పెడుతున్నారు, ఇక్కడ బాగా పెడతారండి భోజనాలు అనేది. ఫైనల్గా భోజనం అది చేసేసి మేమైతే బయలుదేరి అయితే వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.